ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో స్వస్థ నారి స్వశక్త్ పరివార కార్యక్రమం ఘనంగా జరిగింది. హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర బ్యూటిఫికేషన్ డైరెక్టర్ యోగానంద్, బీజేపీ జిల్లా ప్రతినిధి జేవి నారాయణ, ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రధాని మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మహిళల ఆరోగ్య రక్షణకై ఈ కార్యక్రమం చేపట్టినట్లు యోగానంద్ తెలిపారు. టీబీ రోగులకు నిక్షయ మిత్రగా హెల్త్ సూపర్వైజర్ సతీమణి ఎం విజయలక్ష్మి నెలకు ఏడు వందల రూపాయలు విలువైన నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం ఎన్ఆర్ఈజీఎస్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు.
స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి
బలంగా ఉండాలి, రక్తహీనత లేకుండా ఉండాలి, మరి ఆర్థికంగా ఎదగాలి అని అంటే తీసుకొని తద్వారా మంచి బిడ్డలకు జన్మనిస్తే ఆ బిడ్డల ద్వారా ఈ సమాజానికి ఈరోజు చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే అందరు పెద్దవాళ్ళే ఉన్నారు. అప్పటి నుంచి సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్ వెళ్ళి మీరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ నిర్లక్ష్యానికి గురి అయితే మరి బిడ్డలలో చిన్న ట్రైమిస్టర్ నుంచి మీరు మంచి పౌష్టికాహారము ఈ రోజు అంగన్వాడీ సెంటర్స్ గా మీకు సప్లై చేస్తా ఉన్నారు. కానీ చాలా మంది తెచ్చుకొని వస్తే చేసుకుంటూ రేపు కాన్పు మహిళలు చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఆరు మందిని ఏడు మంది అని సార్.
శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పదిహేడవ తేదీన శ్రీ మోడీ గారి జన్మదినం జరిగింది. డెబ్బై రెండవ తేదీ వరకు కూడా మన దేశంలో మనం ఏదైతే అంటామో ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్లు ఆ దీపం ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబాన్ని బాగు చేసుకుంటుంది అనే ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మన ప్రభుత్వం ఏం చేయాలని చెప్పే ఉద్దేశం వాళ్ళకి పౌష్టికాహార లోపం కానీ, ఇంకా టీబీ కానీ, షుగర్ కానీ, అదేవిధంగా బీపీ కానీ వంటి జబ్బులకు సంబంధించి నర్సులు కానీ, ఆశా వర్కర్లు కానీ, వైద్యులు కానీ మనకు అందరికీ అందుబాటులో ఉంటారు. వారి యొక్క సలహాలు, సూచనలు కూడా మీకు లభ్యమవుతాయి. ముఖ్యంగా కానీ ఏ మోహమాటం లేకుండా, ఎటువంటి సంకోచం లేకుండా మీలో ఉన్నటువంటి సమస్యల్ని వారికి తెలియజేసి దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా తెలుసుకో తెలుసుకోన్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా నిన్న కేబినెట్ మీటింగ్ లో ఇప్పుడు దాకా ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల వరకు మనకు ఏదైనా సమస్యలు వస్తే, ఆరోగ్య సమస్యలు వస్తే చూపించుకునేదానికి అవకాశం ఉన్నది. అలా కాకుండా దాన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచి రాబోయే కేబినెట్ కేబినెట్ మీటింగ్ లో ఆమోదించడం జరిగింది. ఇరవై ఐదు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆరోగ్య బీమా ఇవ్వబోతా ఉంది మన కూటమి ప్రభుత్వం అని చెప్పి దానికి మనమందరం కూడా ముందుగా ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం.